అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు చాలా సింపుల్గా పలావ్ అయితే చేస్తున్నా చూడండి. ఇంకా ఫస్ట్ మనము గిన్నెలోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాలి చూడండి. ఎంత వీలైతే అంత సన్నగా ఈ ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ ఆనియన్స్ మొత్తం ఇందులోకి అయితే వేసుకోవాలి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్స్ ఒక 100 గ్రామ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ నేను ఒక అరపడిమైన రైస్ అయితే తీసుకున్నానండి. బియ్యం అయితే ఒక అరపడి బియ్యం అయితే తీసుకున్నానండి. ఇంకా ఈ ఆనియన్స్ చూడండి, ఇలా కలుపుకుంటూ మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు మాడినట్టు కనిపిస్తున్నాయి కదా, ఈ డేలు అయితే అట్లా కనిపిస్తున్నాయండి, మాడలేదండి. ఆనియన్స్ అయితే బాగా గోల్డ్ కలర్ వస్తేనే మనకు కలర్ అనేది రైస్ సూపర్గా వస్తుందండి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచిన ఎల్లుల్లి అయితే వేసాను చూడండి. ఎల్లుల్లి అలాగే అల్లము పేస్టు ఫ్రెష్గా నేను దంచి వేసానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత టమాటా పళ్ళు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర మెంతాకు అయితే వేసాను చూడండి. ఈ విధంగా వేసుకొని ఈ మొత్తం మసాలా మొత్తము బాగా మగ్గనివ్వాలండి. చిన్న మంట పెట్టుకొని బాగా కాసేపు ఈ టమాటా పళ్ళు, ఈ మసాలా, ఈ కొత్తిమీర మెంతాకు మొత్తం బాగా మగ్గించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ అడుగు అంటుకోకుండా మగ్గించుకోవాలా చూడండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. పెద్ద స్పూన్ కాదండి, చిన్న స్పూనే. ఇంకా తర్వాత కాస్త గరం మసాలా గుని వేసుకున్నానండి. మీరు కావాలంటే బిర్యానీ మసాలా గుని ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ మనము ఏమంటారు కుష్కా అంటారు కదా, ఆ విధంగా అయితే చేస్తున్నానండి. ఇంకా గరం మసాలా వేసుకొని ఈ ధనియాల పౌడరు గరం మసాలా గుని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకొని బాగా మగ్గిన తర్వాత ఇవన్నీ ఇంకా ఒక గ్లాస్ రైస్కు 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నానండి. చూడండి, మా ఇవి పాత బియ్యం అండి, అందుకని చెప్పేసి నేను 1కి 2 గ్లాసులు అయితే వేసాను. మీరు చూసి తక్కువ అయితే వేసుకోండి, పొడి పొడిగా వస్తుంది అన్నం అయితే. ఇంకా ఈ విధంగా ఎసురు వేసుకున్న తర్వాత ఇంకా ఎసురు వచ్చింది చూడండి. ఎసురు వచ్చిన తర్వాత ఈ ఎసురులోకి వచ్చేసి మనము రైస్ అయితే వేసుకోవాలండి, బియ్యం అయితే వేసుకోవాలి చూడండి. ఈ బియ్యం వేసేటప్పుడు మనము బియ్యంలో అనేది నీళ్ళు ఏమీ లేకోకుండా వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బియ్యాన్ని వేసుకుని ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలండి. నేను మర్చిపోయాను, ఉప్పు అయితే వేసానండి. మీకు చూపించే ఉప్పు అయితే వేసాను కానీ చెప్పలేదు. మనకు అన్నానికి సరిపోయేమైనా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇంకా తర్వాత ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి అన్నం బాగా ఉడికించుకోవాలండి. నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు ఈ అన్నాన్ని అయితే ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి తీసుకొని కలుపుతూ ఉడికించుకోవాలండి.
చూస్తున్నారు కదా ఎంత బాగా అన్నం ఉడుకుతుందో. ఈ విధంగా మనము మధ్య మధ్యలో కలుపుకోవాలండి. నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు ఇలా కలుపుకుంటే మళ్ళీ మనము ఒక చోట ఉడికి ఒక చోట ఉడకకోకుండా అలా లేకోకుండా మొత్తం అన్నం అనేది ఉడికిపోతుందండి. ఇంకా మనకు ఫైనల్గా చూడండి నీళ్ళన్నీ ఇమిరిపోయాయండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కిందికి మీదికి కలిపి ఇంకా మూత పెట్టేసి మనం బాగా మగ్గించుకోవాలండి. అన్నం చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఈ అన్నం మళ్ళీ మనం బాగా మగ్గించుకుంటే ఇంకా మనకు ఇంకా చూడండి ఎంతో కలర్ఫుల్గా మనకు హుష్కా రెడీ అండి, పలావ్ రెడీ. చూశారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కదా. ఇంకా ఇందులోకి నేను చికెన్ మటన్ అలాంటివి ఏం చేయలేదండి, మట్టికాయ కర్రీ చేశాను. ఈ మట్టికాయ కర్రీ అయితే ఇందులోకి చాలా బాగా వచ్చిందండి. అస్సలు ఇంత బాగా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదండి. మట్టికాయ కర్రీతో వేసుకొని తింటుంటే చాలా కమ్మగా ఉందండి. ఈ మట్టికాయ కర్రీ గుని ఎలా చేశానో ఫుల్ వీడియో పెడతానండి, చూసేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ గురించి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, లైక్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అన్నం అయితే. ఇంకా మా పిల్లలు కూర్చొని ఇంకా అన్నం అయితే పెట్టుకుంటున్నారండి. మేమంతా కూర్చొని తింటున్నాము, మీరు వచ్చేయండి. ఇంకా మా బాబు అయితే తింటున్నాడండి, మా పిల్లలు తింటున్నారు.